ఈ ఉదయకాల సమయాన్ని ప్రార్థనని మనం ప్రారంభించుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. రాత్రంతయు నాయన నీ కృపలో భద్రపరిచారు, క్షేమాన్ని కలుగు చేశారు. ఏ ప్రమాదము ఏ అపాయము జరగకుండా నీ కృపలో భద్రపరిచి క్షేమాన్ని కలుగు చేసి మరొక దినమును మీరు మా జీవితంలో అనుగ్రహించి ఉన్నారు ప్రభువా, స్తోత్రము నాయన. నా తండ్రి, ఉదయకాల సమయంలో మీతో సహవాసమునకు మేము నాయన స్తుతించి ఆరాధించి ప్రార్థించి ఉండగా మా ప్రార్థనలు మా స్తుతి యాగమంతయు మీరు అంగీకరించి మీరు మా జీవితంలో ఈ దినమంతటి కావలసినటువంటి విశేషమైన నీ కృపను మీరు అనుగ్రహించినందుకు కొరకాయి స్తోత్రము నాయన. ఆ కృపను పొందిన వారమై వాక్య ధ్యానంలోనికి మేము వెళుతూ ఉండగా ఉదయమున మీ కృపా వార్తను మీరు మాకు వినిపించండి. ఆ కృపా వార్త ద్వారా మా జీవితంలో ఘనమైన నీ కార్యములు పొందుకొనడానికి సహాయము దయచేయండి ప్రభువా, స్తోత్రము నాయన. ఈ సమయంలో శ్రేష్టమైన వాక్యం వినుచుండగా నాతో మాతో మీరు మాట్లాడండి. మీరే మహిమ తెచ్చుకోమని, మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ఉదయకాల సమయంలో దేవునితో సహవాసమునకు చేరినటువంటి మీకందరికీ ప్రేమపూర్వకమైన వందనములు, అందరికీ వందనములు, దేవునికి స్తోత్రములు. పరిశుద్ధ గ్రంథములో ఒక చక్కటి శ్రేష్టమైన వాక్యమును మనము ధ్యానించుకుందాము. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 18వ వచనము. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపనము చేయుచు మెలకువగా నుండుడి. ఆమేన్. చూడండి ప్రియులారా, ఇక్కడ ఒక చక్కటి శ్రేష్టమైన మాట రాయబడి ఉన్నది. పట్టుదల కలిగి ప్రార్థన మనము చేయాలి. వాక్యంలో చూస్తే ఆత్మ వలన అనగా దేవుని ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయాలి. ప్రతి విధమైన ప్రార్థన అనేది చాలా శ్రేష్టమైనది మన జీవితంలో. ప్రార్థనా జీవితము అనేది ఇంకా ప్రాముఖ్యమైనది. ప్రార్థనా జీవితంలో ఉన్నటువంటి వారు ఎప్పుడు కూడా పరాజయము పొందలేదండి. ప్రార్థనలో దేవునితో సహవాసములో ఉన్నటువంటి ప్రతి వారి జీవితంలో గొప్ప విజయమే కలిగింది. కానీ ఆ ప్రార్థన అనేది వారి జీవితంలో ఎప్పటికీ కూడా అపజయాన్ని తెచ్చిపెట్టలేదు.
అందుకే పౌలు గారు ఎఫెసు సంఘమునకు ఒక చక్కటి పత్రిక రాస్తూ ఒక మాట అంటున్నాడు. దేవుని యొక్క ఆత్మ వలన ప్రతి సమయమందును, అంటే ఉదయం కావచ్చు, మధ్యాహ్నము కావచ్చు, రాత్రి కావచ్చు, సాయంత్రం కావచ్చు, అర్ధరాత్రి కావచ్చు, మరలా ఉదయము కావచ్చు, ఏది ఏమైనప్పటికీ ఉదయమే ప్రారంభం కాబట్టి ఆ ఉదయముననే దేవునితో మనం ఎప్పుడూ సహవాసము కలిగి ఉంటే ఆ ఆత్మ వలన ప్రతి సమయమందు కూడా మనము ప్రార్థన చేయాలి. ఈ రోజున చాలామంది ఆ ప్రార్థనకు దూరముగా ఉంటూ ఉన్నారు, ప్రార్థనకి వెనకంజ వేస్తూ ఉన్నారు. మనము ఎక్కువ సమయాన్ని ప్రార్థనలో గడపాలి. అప్పుడు దేవుని యొక్క ప్రత్యక్షత అనేది మనకు కలుగుతుంది. ఆ ప్రార్థనలో కూర్చున్నటువంటి వారికి ప్రభు వెను వెంటనే జవాబిస్తాడు. అందుకే ప్రభు అంటున్నారు, సమస్త ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనము చేయుచు సమస్తమైనటువంటి పరిశుద్ధుల కొరకు పూర్ణమైన పట్టుదలతో మనము మెలకువగా ఉండి ప్రార్థన విజ్ఞాపనము చేయాలి. అంటే సమస్త పరిశుద్ధులు, ఈ సమస్త పరిశుద్ధుల కొరకు మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన అనేది వారి జీవితాన్ని కాపాడుతుందండి. ఆ ప్రార్థన మనం ఎప్పుడైతే చేస్తామో ఆ ప్రార్థన ద్వారా వారి జీవితంలో మహిమగల కార్యాలు వారు పొందుకొని ఆధ్యాత్మికంగా దేవునితో ఉన్నటువంటి సహవాసాన్ని వారు దృఢపరుచుకుంటారు. అందుకే ఇక్కడ వాక్యం ఉంటుంది, ఎలా ప్రార్థన చేయాలంటే పూర్ణమైన పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. ఈ రోజున పట్టుదల అనేది చాలామంది జీవితంలో చాలామంది చాలా ఎక్కువగా వారు పట్టుదల కలిగి ప్రార్థన చేస్తున్నారండి. ఆ పట్టుదల కలిగి ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థనలోనే మన జీవితానికి ఒక ఆశీర్వాదకరమైన ఒక పునాది అనేది ప్రార్థనలో దాగి ఉన్నది. సమస్త పరిశుద్ధుల కొరకు, సమస్త పరిశుద్ధులు అంటే లోకములో చాలామంది పరిశుద్ధులు ఉన్నారండి. పరిశుద్ధులు అనగా ప్రవక్తలు, పరిశుద్ధులు అనగా దైవ సేవకులు, పరిశుద్ధులు అనగా ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నటువంటి దేవుని బిడ్డలు, దేవుని యొక్క విశ్వాసులై ఉన్నారు. ఈ పరిశుద్ధుల కొరకు మనము ప్రతినిత్యము ప్రార్థన చేయాలి. యాకోబు రాసినటువంటి పత్రికలో ఒక మాట రాయబడి ఉన్నది, నీతిమంతుని యొక్క విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. అంటే హృదయపూర్వకముగా నీతిమంతుడు ఎప్పుడైతే ప్రార్థన చేస్తాడో ఆ ప్రార్థన అంట అది చాలా బలము కలిగిందంటండి.
ఎంత బలం అంటే అతడు నిజముగా మొరపెట్టినప్పుడు దేవుని ద్వారా కార్యము పొందుకుంటాము. ఫర్ ఎగ్జాంపుల్, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తాను. యోబు ఉన్నాడు. అతడు తన స్నేహితుల కొరకు, అంటే ఇతరుల కొరకు, తన స్నేహితుల కొరకు అతడు ఆసక్తి కలిగి ప్రార్థన చేశాడంట. అతడు ఎప్పుడైతే ఆసక్తి కలిగి ఇతరుల కొరకు, తన స్నేహితుల కొరకు ప్రార్థన చేశాడో ఆ ప్రార్థన ప్రతిఫలము అనేది యోబు తల మీద కుమ్మరించబడిందండి. ఇతరుల కొరకు ప్రార్థన చేశాడు. ఎలా ప్రార్థన చేశాడు అంటే వారిని దర్శించమని, వారిని రక్షించమని, వారిలో పరిపూర్ణమైనటువంటి మార్పు కలగాలని, వారు దేవునితో అతకబడినట్లుగా, వారు దేవునితో సహవాసము కలిగి ఉండే విధముగా యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేశాడు. అతడు ఎప్పుడైతే ప్రార్థన చేశాడో ఆ ప్రార్థన యొక్క ప్రతిఫలం వలన వారు మార్చబడ్డారో లేదో తర్వాత కానీ ప్రార్థించినటువంటి యోబు తల మీద రెండంతల ఆశీర్వాదం కుమ్మరించబడింది. ఈ రోజున నీవు కూడా అనేక మంది పరిశుద్ధుల కొరకు, సేవకుల కొరకు, విశ్వాసుల కొరకు, దేవుని బిడ్డల కొరకు, నశించిపోతున్న వారి కొరకు నువ్వు ప్రార్థన చేయుచున్నావు. ఆ ప్రార్థన యొక్క ప్రతిఫలము మొదట నీవును నీ కుటుంబమును పొందుదురుగాక. ఆమేన్. అందుకే వాక్యం ఉంటుంది, పూర్ణమైనటువంటి పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. ఈ రోజున మనము కూడా ప్రార్థన చేద్దామండి. ఉదయకాల సమయంలో ఎంతోమంది పరిశుద్ధుల కొరకు, చాలామంది సేవకుల కొరకు, చాలామంది సేవకులు భయానకరమైనటువంటి పరిస్థితులు లోకములో మనం చూస్తున్నామండి. ఒకవైపు హత్యలని, మరొక వైపు దారుణమైనటువంటి హతసాక్షులైపోతున్నారు సేవకులు. అలాగున దేవుని బిడ్డలు కూడా విశ్వాసములో ఎదగక, విశ్వాసములో బలహీనమైపోయి లోకమైనటువంటి పాపములో వారు పడిపోతూ ఉన్నారు. ఆ పరిశుద్ధుల కొరకును, అలాగుననే అనేక సమస్యలతో వ్యాధులతో బాధపడుతున్న వారి కొరకు మనము ప్రార్థన చేద్దాం. మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. వాక్యం ఉంటుంది, సమస్త పరిశుద్ధుల కొరకు పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపనము చేయుచు మనము మెలకువగా ఉండాలి. ఈ రోజున మనము కూడా ప్రార్థన చేద్దాం, ప్రార్థనలో ఏకీభవిద్దాం. మొదట సేవకుల కొరకు ప్రార్థన చేద్దామండి. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. సమస్త పరిశుద్ధుల కొరకు పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపనము చేయమని వాక్యము సెలవిస్తుండగా ప్రభువా, సేవకుల క్షేమము కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి. లోకములో ఆత్మల భారము కలిగి, సేవా భారము కలిగి దేవుని రాజ్య సువార్త ప్రకటించేటువంటి దైవ సేవకుల కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభువా.
నా తండ్రి అటువంటి బిడ్డలకు నాయన, అటువంటి దైవ సేవకులకు విశేషమైన నీ కృపనివ్వండి తండ్రి, నీ కాపుదలనివ్వండి నాయన. అందరూ దయచేసి మోకరించి కళ్ళు మూసి తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించుదామండి. అనేక మంది సేవకుల యొక్క క్షేమము కోసం ప్రార్థన చేద్దాం, కన్నీటితో ప్రార్థన చేద్దాం. ప్రవక్తలకు దేవుని యొక్క కాపుదలనివ్వాలి, సేవకులకు విశేషమైన కృపనివ్వాలి, అభిషేకాన్ని ఇవ్వాలి. భూలోకమును తలకిందులు చేసినటువంటి సేవకులు మా ప్రాంతానికి వచ్చారు అనే విధముగా అనేకులు చెప్పుకునేటట్టుగా సేవకుల కొరకు ప్రార్థన చేద్దాం. ప్రభు ఆశీర్వదించండి అయ్యా, నీ కృపనివ్వండి తండ్రి, క్షేమాన్ని కలుగు చేయండి నాయన. తండ్రి సేవకుల ఎడల అపారమైన నీ కృప దయచేయండి, నీ కాపుదలనివ్వండి. ఈ ఉదయకాల సమయంలో పట్టుదల కలిగి మేము ప్రార్థన చేయుచుండగా ఆ ప్రార్థన మీరు అంగీకరించమని వేడుకొనుచున్నానయ్యా, నీకు స్తోత్రము నాయన. తండ్రి ఆత్మీయుల కొరకు, తండ్రి పరిశుద్ధుల కొరకు, అనగా దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాము ప్రభువా. ఎదుగుతున్న వారిని నీలో పరిపూర్ణత కలిగిన వారుగా ఎదగడానికి సహాయము దయచేయండి తండ్రి. పడిపోయినటువంటి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. ఎవరైతే లోకమైనటువంటి పాపములో పడిపోయారో అట్టి వారిని మీరు దర్శించండి తండ్రి. గొప్ప మార్పును కలుగు చేయండి. వారు నీలో ఫలించడానికి, నీలో ఆత్మీయంగా ఎదగడానికి సహాయము దయచేయండి ప్రభువా. తండ్రి చాలామంది అనారోగ్యము చేత బాధపడుతున్నారు తండ్రి. అనారోగ్యము చేత బాధపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి ప్రభువా, స్వస్థపరచండి. రకరకాల వ్యాధుల లోకములు నాయన నీ బిడ్డలు వారు బాధలో వేదన పరచబడుతూ ఉండగా, వేదన పరచబడుతూ నలిగిపోతుండగా తండ్రి క్యాన్సర్ వ్యాధి అని తండ్రి, ఆ క్యాన్సర్ వ్యాధి చేత ఎందరైతే బాధపడుచున్నారో ఆ బిడ్డలను మీరు స్వస్థపరచండి నాయన. మంచి ఆరోగ్యము దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆ బిడ్డలకు ఉన్నటువంటి ప్రతి బలహీనత నుంచి విడుదల కలుగు చేయండి. టీబీ వ్యాధి అని నాయన తండ్రి ఎంతోమంది బాధపరచబడుతున్నారు నాయన, ఆ బిడ్డలు మీరు స్వస్థపరచండి తండ్రి. నీకు స్తోత్రము నాయన. షుగర్ వ్యాధి అని, బీపీ అని, థైరాయిడ్ అని తండ్రి, క్యాన్సర్ అని రకరకాల వ్యాధుల చేత ఎందరైతే నలిగిపోతున్నారో వారందరికీ మీరు స్వస్థతనివ్వండి, ఆరోగ్యము దయచేయండి నాయన. స్వస్థత నీకు శీఘ్రముగా లభించును అని మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. నిత్యముగా ఆ బిడ్డలకు మీరు స్వస్థతను కలుగు చేయండి. ఈ ఉదయకాలం సమయంలో మీరు స్వస్థతను కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. ఎంతోమంది నాయన హాస్పిటల్లో వారు అనేకమైనటువంటి వ్యాధుల చేత తండ్రి ప్రాణాపాయము కలిగిన వారిగా వారు ఉండగా వారిని కూడా మీరు బాగు చేయండి. హాస్పిటల్లో ఉన్నటువంటి ప్రతి నా తండ్రి వ్యాధిగ్రస్తులతో ఎవరైతే బాధపరచబడుతున్నారో అట్టి బిడ్డలకు మీరు స్వస్థతనివ్వండి నాయన, ఆరోగ్యము దయచేయండి నాయన, నీ కృపనివ్వండి తండ్రి. ఏ బలహీనత వారికి దరి చేరకూడదు. ఒకవేళ ప్రాణాపాయ స్థితిలో ఉంటే వారికి ఇప్పుడే విడుదల కలుగు చేయండి, జీవాన్ని ప్రోక్షించండి నా తండ్రి. నీకు స్తోత్రము నాయన. నా తండ్రి కడుపులో గడ్డలని నాయన, రొమ్ములో క్యాన్సర్ అని ఏ విధము చేతనైనా వారు ఇప్పుడే మీరు ముట్టండి తండ్రి. నీకు స్తోత్రము నాయన. గొప్ప మార్పును మీరు కలుగు చేయండి. మీరే సహాయం చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. నిశ్చయముగా పరిశుద్ధులైనటువంటి దైవ సేవకుల కొరకు, పరిశుద్ధులైనటువంటి దేవుని బిడ్డల కొరకును, అలాగుననే అనారోగ్యం చేత బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ స్వస్థతను ప్రభు అనుగ్రహించేందుల కొరకాయి స్తోత్రం, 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 స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు కూడా పాలు పొందండి. మీ సమస్యలు కామెంట్ తెలియపరచండి. అనునిత్యము మేము ప్రార్థనలో ప్రార్థన చేస్తాము. అందుకే ఇక్కడ వాక్యం ఉంటుంది, సమస్త విధమైనటువంటి ప్రార్థన విజ్ఞాపనను, సమస్త విధములైన అనేక విధములైనటువంటి ప్రార్థన విజ్ఞాపనను మనము ప్రార్థన అంట పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయండి, వాటి కొరగా మనం ప్రార్థన చేద్దాం. ఆ ప్రార్థనలో మీరు ఇంకనూ దైవికంగా బలపరచబడాలని ప్రేమతో కోరుతూ ఉన్నాను. అలనాడు యోబు ప్రార్థన చేశాడు ఇతరుల కొరకు. అతడు ఎప్పుడైతే ప్రార్థన చేశాడో వారు ఆశీర్వదించబడ్డారో లేదో తర్వాత, వారు దీవించబడ్డారో లేదో తర్వాత, కానీ ప్రార్థించినటువంటి యోబు మాత్రము రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. యిర్మీయా గ్రంథంలో ఉంటుంది, ఇతరుల క్షేమము కొరకు, ఇతరుల కొరకు మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన ప్రతిఫలము అనేది మొదట మన మీద ఉంటుందని వాక్యం ఉంటుంది. ఈ రోజున మనము కూడా విశ్వాస జీవితంలో మనం ఆధ్యాత్మికంగా కట్టబడుతూ అనేకుల కొరకు ప్రార్థన చేసే వారముగా నిలిచి ఉందుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకొని ఈ ఉదయకాల సమయంలో ఉన్నటువంటి దేవునితో సహవాసమును ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. దయచేసి మీరు కూడా ప్రార్థనలు ఏకీభవించండి. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మేము సమస్త విధములైనటువంటి ప్రార్థన విజ్ఞాపనము చేయుచు పూర్ణమైన పట్టుదలతో పట్టుదల కలిగినటువంటి ప్రార్థన చేయాలని తండ్రి, పరిశుద్ధుల కొరకు, సేవకుల కొరకు, దేవుని బిడ్డల కొరకు, నశించిపోతున్న వారి కొరకు, మా కుటుంబస్తుల కొరకు అనుదినము నాయన మీ సన్నిధిలో పట్టుదల కలిగి మేము ప్రార్థన చేయడానికి సహాయము దయచేయండి. అలనాడు యోబు తన స్నేహితుల కొరకు ఎప్పుడైతే ప్రార్థన చేశాడో అతడు రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడని ఈ రోజున నీ బిడ్డలు కూడా తండ్రి, ఎవరైతే నాయన ఇతరుల కొరకు, నా తండ్రి నశించిపోతున్న వారి కొరకు, సేవకుల కొరకు, దేవుని బిడ్డల కొరకు, పడిపోయిన వారిని కట్టబడుట కొరకు ప్రార్థన చేయుచున్నారో ఆ బిడ్డలకు తండ్రి విశేషమైన కృప దయచేయండి. పరలోకపు ఆశీర్వాదాన్ని ఆ బిడ్డల కుటుంబములో మీరు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. నీకు స్తోత్రము నాయన. తండ్రి, నిశ్చయముగా ఇటువంటి ప్రార్థనా జీవితం ప్రతి వారును కలిగి మీతో సహవాసము కలిగినటువంటి భాగ్యాన్ని దయచేయండి. ఇంతవరకు ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనను మీరు ఇంతవరకు ఆశీర్వదించి ఉన్నారు.
విత్తబడినటువంటి ప్రతి మాట మా జీవితంలో, నీ బిడ్డల జీవితంలో నీరు కట్టి ఫలింపు చేయమని వేడుకొనుచున్నాను ప్రభువా. నా తండ్రి, యూట్యూబ్ లైవ్లో ఎవరైతే నాయన పాలు పొంది ఉన్నారో వారికి ఎటువంటి సమస్య ఉన్నదో, ఎటువంటి బాధ ఉన్నదో, ఎటువంటి ఇబ్బందుల కొలుములో వారు కాల్చబడుతున్నారో ప్రతి సమస్య నుంచి వారి వారి జీవితంలో గొప్ప విడుదల కలుగు చేయండి. ఆ బిడ్డల కుటుంబంలో నెమ్మది కలుగు చేయండి. ఆ బిడ్డలను మీరు నాయన ఆధ్యాత్మికంగా ఎదిగింప చేయండి. ప్రార్థనలో వారు కట్టబడి పూర్ణమైనటువంటి పట్టుదల కలిగినటువంటి ప్రార్థనా జీవితం ఆ బిడ్డలు కూడా చేయుటకు అపారమైన నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. స్తోత్రము నాయన. ఈ ఉదయకాల సమయంలో దేవునితో సహవాసములో నా తండ్రి మేము చేరడానికి మీరు సహాయము చేస్తున్నారు. ఈ ఉదయకాలం అంతయు నాయన ఇది మొదలుకొని ఈ దినమంతటి కావాల్సినటువంటి విశేషమైన కృపను, జ్ఞానమును, అభిషేకమును, కాపుదలను, క్షేమాన్ని నాకును మాకును కూడి ఉన్నటువంటి బిడ్డలకును ఈ లైవ్లో వీక్షించిన వారికి ఆయన కృప సదాకాలం నిత్యముగా మీరు మాకు తోడే నిలిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృపయు, దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము సకల పరిశుద్ధులకును కూడి ఉన్న మనకును ఆయన కృప సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమెన్. అందరికీ ప్రేమపూర్వకమైన వందనములు. ప్రతిదినము దేవునితో సహవాసములో వీక్షించినటువంటి మీకు అందరికీ నా దేవుని కృప సదాకాలము తోడే నిలిచి ఉండునుగాక. ఆమెన్. ఈ లింకును అనేకులకు షేర్ చేయండి. నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమెన్.